నమస్తే, నేను మీ సతీష్. తప్పైపోయింది, క్షమించండి సార్. ఇది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల నోటి నుంచి వస్తున్నటువంటి మాట. మరి ఎవరు ఆ అధికారులు అని చూస్తే, గడిచిన ఐదేళ్లగా కూడా చట్ట వ్యతిరేక విధానాల్ని అవలంబించి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినటువంటి అధికారులు, ముఖ్యంగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి తొత్తులుగా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాలు తీర్చడం కోసమే ఈ రోజున వాళ్ళు ఈ విధుల్లోకి వచ్చినట్లుగా వ్యవహరించినటువంటి అధికారులంతా కూడా ఈ రోజున హడలిపోతున్నటువంటి పరిస్థితి, బెంబేలెత్తిపోతున్నటువంటి పరిస్థితి, గజ గజ వణికిపోతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయాడు. జగన్మోహన్ రెడ్డి అధికారం పీఠం మీద నుంచి గద్దె దిగుతూనే ఈ రోజున ఆయనకు అనుకూలంగా వ్యవహరించినటువంటి అధికారులందరిలో కూడా ఒక వణుకు పట్టుకుంది. కారణం ఏమిటి అంటే మనం చెప్పుకున్నట్లుగానే వాస్తవానికి ఐపీఎస్ అధికారులు వాళ్ళ విధులేమిటి, వాళ్ళ విధానాలు ఏమిటి, వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి తీరేమిటి, వాళ్ళు ఏదైతే కనుక సివిల్స్ చేసి యూపీఎస్సీ ద్వారా నియమింపబడి వాళ్ళు ఇక్కడికి వచ్చారో వాళ్ళు అవలంబించాల్సినటువంటి విధానాలు ఏమిటి, ఇవన్నిటినీ కూడా రూల్ బుక్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా బేఖాతరు చేస్తూ పక్కకు పెట్టేసి వాళ్ళంతా గడిచిన ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఊడిగం చేశారు. అలా చేసినటువంటి అధికారులు ఈ రోజున అధికార మార్పిడి, ఆంధ్ర రాష్ట్రంలో అధికారం మారుతూనే వాళ్ళందరూ కూడా ఏదైతే గనక శరణం కోరుతూ కొత్తగా ఏర్పడబోతున్నటువంటి ప్రభుత్వ పెద్దలు, అదే ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి Chandrababu Naidu గారి దగ్గరికి క్యూ కడతా ఉన్నారు. అందులో కీలకమైనటువంటి అధికారులుగా మనం చూసుకున్నట్లయితే పిఎస్ఆర్ ఆంజనేయులు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ అంటే మాజీ ఇంటెలిజెన్స్ డీజీ, ఈయన మరి గడిచిన ఐదేళ్లు ఏ విధంగా వ్యవహరించాడో అందరికీ తెలుసు. ముఖ్యంగా ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఇంటెలిజెన్స్ చీఫ్గా అంటే నిఘా విభాగానికి అధిపతిగా ఉంటూ ఈయన వ్యవహరించింది ఏమిటి? ఏదైతే జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా మేలు చేసే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన సొంత పార్టీ ఎమ్మెల్యేల ఫోన్ ట్యాపింగ్ చేపించాడనేటువంటి ఆరోపణలు ఉన్నాయో, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన చెప్పాడు కదా, తన ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఆ విషయాన్ని తనకు చెప్పింది ఎవరు? ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు. ఈయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ తన స్నేహితుడితోటి, తనకు తెలిసినటువంటి వ్యక్తితోటి ఫోన్లో మాట్లాడినటువంటి సంభాషణని ఒక ఆడియో క్లిప్ కట్ చేసి ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పంపించి, మీకు సీఎం గారికి ఏదో గ్యాప్ ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది, నేను మీ ఇద్దరికీ కూడా రాజీ కుదురుస్తాను అని చెప్పి ఆయనతో మాట్లాడడం, అప్పట్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీనిపైన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా సంచలనంగా మారినాయి. ముఖ్యంగా కేవలం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక్కడిదే కాదు, ఆయనతో పాటుగా మరొక నలభై మంది ఎమ్మెల్యేలు, అందులో మంత్రులు కూడా ఉన్నారు. అలాగే సొంత పార్టీ ఎంపీల ఫోన్లు కూడా ట్యాపింగ్కి గురవుతున్నాయంటూ సంచలనమైనటువంటి ఆరోపణలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేశారు. ఆ విషయం కూడా ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల ద్వారానే ఆయనకి తెలిసింది. ఆ ఈ ఆయన ఆడియో క్లిప్పుని ఈయన పంపడం ద్వారా ఆయనకి ఆ అనుమానాలు కలుగుతున్నాయి అంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఆ ప్రభుత్వంలో ముఖ్యంగా పార్టీలో ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుకుంటున్నారు, ప్రతిపక్ష పార్టీల ఫోన్ ట్యాపింగ్లు, ఇలాగ అనేక ఆరోపణలన్నీ కూడా ఈ పిఎస్ఆర్ ఆంజనేయులపైనే వచ్చినాయి. అదే సమయంలో ఎన్నికల వేళ కూడా ఈయన జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాల కోసం ఎంత ఇదిగా పనిచేశాడు. వాస్తవానికి ఒక ఐపీఎస్ అధికారి, ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రజలు కట్టినటువంటి పన్నుల్ని జీతంగా తీసుకుంటున్నటువంటి వ్యక్తి, ప్రజలకు నిష్పక్షపాతంగా సేవలు అందించాల్సినటువంటి వ్యక్తి, ప్రభుత్వం కోసము ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి వ్యక్తి ఒక రాజకీయ పార్టీ కోసం పనిచేయడము అంటే అది చట్ట వ్యతిరేక విధానమే కదా. మరి అలాంటి విధానాలను అవలంబించినటువంటి ఈ రకమైనటువంటి అధికారి ఎన్నికల వేళ కూడా జగన్మోహన్ రెడ్డికి ఎంతో మేలు చేయాలి అని చెప్పి ఆరాటపడతా ఉంటే అది ఎన్నికల సంఘం ఎన్నికల నిబంధనలకు విరుద్ధం కాబట్టి ఈయన పైన వేటు వేస్తూ ఈయనైతే గనక ఆ ఇంటెలిజెన్స్ చీఫ్ అనేటువంటి పదవి నుంచి తప్పించినటువంటి పరిస్థితి. అయితే ఆ ఈయన పరిస్థితి ఇలా ఉంటే మరొక అధికారి ఈయన కొల్లి raghuram reddy సిఐడిలో కూడా ఒక కీలకమైనటువంటి పదవిలో ఉంటూ ఏదైతే గనక ప్రభుత్వంలో ఉన్నాము, ప్రజలు కట్టినటువంటి పన్నుల్ని జీతంగా తీసుకుంటున్నాము, ప్రభుత్వం కోసము ప్రజల కోసము పనిచేయాలి అనేటువంటి తమ విధులను తమ బాధ్యతలను కూడా మరిచి జగన్మోహన్ రెడ్డి మనల్ని కేంద్ర సర్వీసుల నుంచి ఇక్కడికి తీసుకొచ్చాడు, ఇక్కడ మొత్తం మనదే హవా నడుస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే మనం కూడా ఆ పదవిలో ఉన్నట్లుగానే మొత్తం పవర్స్ మన చేతుల్లో ఉన్నాయి, మనం ఆడిందే ఆట మనం పాడిందే పాట అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ఒక ఆదేశాలు ఇవ్వటం, మరి జగన్మోహన్ రెడ్డి ఏదో సొంత జేబులో నుంచి జీతం ఇస్తున్నట్లుగా వీళ్ళందరూ ఆ ఆదేశాల్ని తూచా తప్పకుండా పాటించటం, జగన్మోహన్ రెడ్డి కోసమే వీళ్ళంతా కూడా ఉద్యోగాల్లోకి వచ్చినట్లుగా కొల్లి raghuram reddy ఈయన వ్యవహరించినటువంటి తీరు కావచ్చు. అలాగే ఒక మాజీ ముఖ్యమంత్రి, అందులోనూ ప్రధాన ప్రతిపక్ష నేత, ఎన్ఎస్జీ ప్రొటెక్టీగా ఉన్నటువంటి chandrababu naidu గారి విషయం, chandrababu naidu గారిని నంద్యాలలో అరెస్టు చేసినటువంటి వ్యక్తి కూడా ఈయనే. అరెస్టు చేసేటువంటి క్రమంలో కూడా ఎన్ఎస్జీ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ విరుద్ధంగా వాటిని కూడా లెక్క చేయకుండా chandrababu naidu గారు ఏదైతే బస్సులో బస చేస్తా ఉన్నారో ఆ బస్సు తలుపు బాది ఆయన్ని అరెస్టు చేస్తున్నాము అని చెప్పి ఆయనకు చెప్పి అరెస్టు కారణాలు ఏమిటి ఏమిటనేటువంటి వివరాలు, కేసు వివరాలు మాకు ఇవ్వండి అంటే ముందు మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, తర్వాత మిమ్మల్ని తీసుకెళ్ళి మేము అక్కడ విచారణ సిట్ కార్యాలయంలో విచారణ చేసిన తర్వాత అప్పుడు మీకు వివరాలు అందజేస్తాము అంటూ ఎంత బాధ్యతారాహిత్యంగా, ఎంత చట్ట వ్యతిరేక విధానాలతోటి Chandrababu Naidu గారిని అరెస్ట్ చేశారు. ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసేటప్పుడు మనం పాటించాల్సినటువంటి చట్టాలు కానీ నిబంధనలు కానీ ఏవైతే ఉంటాయో వాటిని వేటిని లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి కోసం మనం పనిచేయాలి అన్నట్లుగా వీళ్ళు ఏదైతే చదివినటువంటి చదువులు కానీ వీళ్ళు ఏదైతే విధుల్లోకి వచ్చేటప్పుడు ఒక ప్రతిజ్ఞ పూనుతారో రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తాము అని, అలాంటివన్నీ కూడా గాలి కొదిలేసి బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఈ కొల్లి raghuram reddy. మరి ఎన్నికల వేళ ఈయన కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డికి విధేయుడిగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాలు తీర్చడం కోసం పనిచేస్తూ ఉంటే ఇలాంటి వ్యక్తుల్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఎక్కడా ఉపేక్షించకుండా ఈయన పైన సస్పెన్షన్ వేటు వేస్తూ ఈయన్ని కూడా డీజీపీ ఆఫీస్కి మీరు వెంటనే అక్కడ రిపోర్ట్ చేయాలి అంటూ ఈయన్ని కూడా ఎన్నికల విధుల నుంచి తప్పించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ ఇద్దరు అధికారులు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాను కలగన్నట్టుగా ముప్పై ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి కలలుగన్నాడు, వీళ్ళని కూడా నమ్మించాడు. వీళ్ళేమో వీళ్ళు చేయాల్సినటువంటి విధులని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయడం, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడమే లక్ష్యంగా పెట్టుకుని మొత్తం చట్ట వ్యతిరేక విధానాలను అవలంబించారు. కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు. దీంతో ఇప్పుడు మా పరిస్థితి ఏమిటా అనేటువంటి దిగులు, భయము వీళ్ళందరినీ కూడా వెంటాడుతూ ఉంది ఇలాంటి అధికారుల్ని. ఈ క్రమంలో ఈ రోజున ఏదైతే గనక ఎన్నికల ఫలితాలు వెలువడినాయి, కూటమి అత్యద్భుతమైనటువంటి మెజారిటీతోటి ఈ రోజున అధికారంలోకి వచ్చింది. ఇక అధికారం ఏర్పడాలంటే ప్రభుత్వ ఏర్పాటు మాత్రమే మిగిలింది, కానీ ఈ రోజున అధికారం కూటమిది అనేటువంటిది ఫలితాలు కూడా తేల్చేసినాయి. మరి ఇప్పుడు రేపు కూటమి అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా ఎవరైతే చట్ట వ్యతిరేక విధానాలను అవలంబించినటువంటి ఇలాంటి అధికారులు ఉన్నారో వీళ్ళందరిపైన చర్యలు తీసుకుంటాము అని చెప్పి ముఖ్యంగా Chandrababu Naidu గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, nara lokesh గారు కావచ్చు, వాళ్ళు మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు, మీరు బాధ్యతాయుతంగా మీరు ఏదైతే విధి విధానాలు ఉన్నాయో నిబంధనలకు అనుగుణంగా మీరు పనిచేసుకు వెళ్ళండి, లేదు అంటే గనక రేపు రాబోయేటువంటి మా ప్రభుత్వంలో మీ అందరిపైన కూడా ఖచ్చితంగా ఒక ఎంక్వైరీ చేసి మీ అందరిపైన చర్యలు తీసుకుంటామని చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పి ఎన్నో ఆశలు పెట్టుకుని చట్ట వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి ఈ అధికారులు ఈ రోజున Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కాబోతుండటంతో ఆయన దగ్గరికి శరణు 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 అంటూ కూడా పరుగులు తీస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే ఈ రోజున Chandrababu Naidu గారు విజయం సాధించారు, ఉండవల్లిలోని ఆయన నివాసం దగ్గర కోలాహలం నెలకొంది. ముఖ్యంగా పార్టీ నేతలు విజయం సాధించిన వాళ్ళందరూ కూడా chandrababu గారిని కలిసేందుకు ఆ పార్టీ నేతలు, ఆ పార్టీ సానుభూతి పరులు, ఆ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయన కలిసేందుకు ఆయన ఇంటి దగ్గరికి వెళ్తా ఉన్నారు. ఇప్పటికే ఆయన ఇంటి దగ్గర భద్రత కూడా పెంచినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పిఎస్ఆర్ ఆంజనేయులు అలాగే కొల్లి raghuram reddy వీళ్ళిద్దరూ కూడా Chandrababu Naidu గారిని కలిసేందుకు ప్రయత్నాలు చేస్తూ ఆయన ఇంటి దగ్గరకు కూడా వెళ్ళారు, ఆయన అపాయింట్మెంట్ కోరినటువంటి పరిస్థితి. అయితే వీళ్ళిద్దరికీ కూడా Chandrababu Naidu గారి అపాయింట్మెంట్ దొరకలేదు. ఆయన వీళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చేందుకు కూడా నో అనేశారు. కారణం ఏమిటి అంటే మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా నిబంధనలకు చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారుల పట్ల Chandrababu Naidu గారు ఒక స్పష్టతతో ఉన్నారు. ఆయన మొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నారు, ఏదైతే గనక చట్ట వ్యతిరేకంగా మీరు వ్యవహరిస్తే మీలాంటి వాళ్ళని ఉపేక్షించేది లేదు అని. ఈ క్రమంలోనే వీళ్ళిద్దరూ ఆ రకంగా వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి కోసం, ఆయన రాజకీయ అవసరాల కోసం పనిచేశారు తప్పితే ఎక్కడా రాష్ట్రం కోసం, ప్రజల కోసం పనిచేసినటువంటి పరిస్థితి లేదు. అందుకే ఈ రోజున వీళ్ళు chandrababu గారు అపాయింట్మెంట్ కోరినా కూడా వీళ్ళకి అపాయింట్మెంట్ నిరాకరించారు chandrababu గారు. అదే సమయంలో మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే అనేక మంది అధికారులు ఎవరైతే చట్ట వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి వాళ్ళందరూ కూడా chandrababu గారి దగ్గరికి రాయబారాలు పంపుతా ఉన్నారు, రాజీ మార్గాలు వెతుక్కుంటా ఉన్నారు. ఎక్కడా కూడా ఎవరైతే చట్ట వ్యతిరేకంగా వ్యవహరించినటువంటి వాళ్ళకి ఎక్కడా కూడా ఉపశమనం దొరికేటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఎందుకు అంటే మరి ఐదేళ్లు ఏ విధంగా ప్రతిపక్షాలని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అని చెప్పి, తమ చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి ఆ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఎలా వేధించారు. అరవై వేల మంది తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టారు. తెలుగుదేశం పార్టీ నేతలు, అరే స్వయానా పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి Chandrababu Naidu గారినే ఎంత దారుణంగా అరెస్టు చేశారు, నిబంధనలను ఉల్లంఘించి మరీ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు. అలాగే అచ్చెన్నాయుడు కావచ్చు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, ఇలాగ చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే ఉంటుంది. ఇక pawan kalyan గారిని ఆయన్ని రాష్ట్రంలోకి రానియకుండగా తెలంగాణ బార్డర్లో ఏ రకంగా నిలిపివేస్తే ఆయన నడి రోడ్డు మీద అర్ధరాత్రి పడుకున్నటువంటి పరిస్థితులు, ఆయన నిరసన తెలియజేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డే ఇక ఆయన పార్టీకి ఆయన ఒకసారి చెప్పుకున్నాడు, నేనే శాశ్వత అధ్యక్షుణ్ణి అని చెప్పి. మళ్ళీ ఈసీ చంపదెబ్బేస్తే కానీ అబ్బెబ్బే ఇది తప్పయింది, నేను అట్లా అనలేదు అని చెప్పి సవరించుకోవాల్సిన పరిస్థితి. అలాగే శాశ్వత ముఖ్యమంత్రిగా నేనే ఉంటా అని జగన్మోహన్ రెడ్డి చెప్పడం, వీళ్ళందరూ కూడా నమ్మడం, నమ్మి ఈ రోజున ప్రజలని ప్రతిపక్షాలని వేధించారు. మరి వాటన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు కదా. దాని పర్యవసానాలు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా చవి చూడబోతా ఉన్నారు. ఈ క్రమంలోనే ఎవరైతే ఈ ఐపీఎస్ అధికారులు చట్ట వ్యతిరేకంగా వ్యవహరించారో వాళ్ళంతా ఈ రోజున రాజీ మార్గాల్ని ఎదు వెతుక్కుంటా ఉన్నారు. ఈ క్రమంలోనే రాయబారాలు పంపేటువంటి ఇది, అలాగే Chandrababu Naidu గారిని నేరుగా కలిసి ఏదో మర్యాద పూర్వకంగా భేటీ అనేటువంటి కా సాకులు చెప్తూ ఈ రోజున Chandrababu Naidu గారి అపాయింట్మెంట్ కూడా కోరుతున్నటువంటి పరిస్థితులు. కానీ ప్రతి చోట ఇలాంటి అధికారులకైతే మాత్రం Chandrababu Naidu గారి దగ్గరికి వెళ్దాం అనుకున్నా కూడా చుక్క ఎదురవుతా ఉంది. ఈ రోజున ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులు అలాగే కొల్లి raghuram reddy వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డికి విధేయులుగా పనిచేసినటువంటి వాళ్ళు, ఏదైతే గనక ప్రతిపక్షాలని ప్రజల్ని వేధించినటువంటి వాళ్ళు ఈ రోజున మళ్ళీ రాజీ మార్గాల కోసమనో లేదంటే గనక రాయబారాలుగానో Chandrababu Naidu గారి దగ్గరికి వెళ్దాం అనేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటే అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలో పాలుపోక అక్కడి నుంచి గప్చుప్గా మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి అయితే వీళ్ళకి పట్టింది. ఇక ఇలాంటి అధికారులు అయితే మాత్రం రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళు చేసినటువంటి తప్పులకి, వీళ్ళు చేసినటువంటి పాపాలకి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు అన్నటువంటి సమాధానాలు కూడా ఈ రోజున కూటమి నాయకుల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.